పక్కన ఉన్నట్టు గ్రామాల ప్రజలందరూ కూడా చాలామంది ఒక డాష్ అనే యాప్ని నమ్మి కొంతమంది దాంట్లో పలమనేరు పట్టణ ప్రజలు ఉన్నారు, వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ నమ్మి వీళ్ళ ద్వారా డబ్బులు మోసపోమనే ఉద్దేశంతో చాలామంది సొంతంగా ఒకరికొకరు తెలియకోకుండా చాలా డబ్బులు వాళ్ళకి ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఈ యాప్ ద్వారా చాలామంది మోసపోయినట్టుగా నిన్నటి దినం గుర్తించారు. వాళ్ళందరూ కూడా మమ్మల్ని నేను అప్రోచ్ అయినారు. డిఎస్పీ గారిని కూడా కలిసి రిప్రజెంట్ చేయడం జరిగింది. కానీ నిన్నటి ఈ రోజు వరకు ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కేసు నమోదు చేసి ఎవరైతే దీంట్లో నిందితులు ఉన్నారో వాళ్ళందరిపైన చట్టరీత్యా ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సాధ్యమైనంతవరకు ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి అనే విధంగా కూడా మేము దర్యాప్తు చేసి ఒకవేళ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఎవరైతే నిందితులు ఉన్నారో ముద్దాయిలు, మెయిన్ వ్యక్తులు ఎవరెవరు ఉన్నారో వీళ్ళలో వాళ్ళందరినీ కూడా మేము తప్పకుండా అదుపులోనికి తీసుకొని ఈ డబ్బుల గురించి విచారించి తప్పకుండా బాధితులందరికీ కూడా న్యాయం చేసేలాగా ఖచ్చితంగా మేము ఈ ఈ విషయంలో అందరికీ న్యాయం చేసేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కాకపోతే మా వైపు నుంచి అందరికీ విజ్ఞప్తి ఏమంటే, దయచేసి ఎవరు కూడా ఏ యాప్ను కూడా నమ్మద్దు. డబ్బులు ఎవరికి ఫ్రీగా ఊరికే రావు. మీకు అందరికీ తెలుసు, పదహైదు వేలు డబ్బులు కడితే లేదా పదివేలు డబ్బులు కడితే రోజుకు ఐదు వందలు వస్తాయని చెప్పి నమ్మించారు. కొంతమందికి డబ్బులు కూడా వేశారు. వేసిన తర్వాతనే వాళ్ళు ద్వారా పక్కన వాళ్ళ ద్వారా ప్రమోట్ చేయడం జరిగింది. అందరు కూడా నమ్మినారు, ఖచ్చితంగా వేస్తారనే ఉద్దేశంతో నమ్మడం నమ్మటంతోనే వస్తాయనే ఉద్దేశంతో కట్టి మోసపోయారు. కాబట్టి వాళ్ళందరికీ న్యాయం చేసేలాగా తప్పకుండా చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఈ అమౌంట్ ఏమైనా వెనక్కి వచ్చేదానికి ఆస్కారం ఉంటుందా సార్?
అదే మనకు ఆ ముద్దాయిలు ఎవరైతే దొరికి వాళ్ళ దగ్గర అమౌంట్ ఉందా, లేకపోతే ఈ అకౌంట్స్ ఎక్కడికి పోయినాయి, ఈ యాప్ ఎక్కడి నుంచి వచ్చింది, తర్వాత ఈ బ్యాంక్లో ఎన్ని అకౌంట్స్ ఉన్నాయి, ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు, ఇవన్నీ మనము దర్యాప్తులో తెలుసుకున్న తర్వాతనే డబ్బులు ఫ్రీజ్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తుంది. దాని తర్వాత మనం రికవరీ చేసి ఒక్కొక్కటి ద్వారా ఎవరెవరు బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అందజేయడం జరుగుతుంది.
వాళ్ళ పైన మీరు ఎటువంటి చర్య తీసుకోవాలనుకుంటున్నారు సార్?
దాదాపు
చూద్దాం, ఇప్పుడు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఎంత ఉంది అనేది మనకు తెలియాలి. వాళ్ళని పిలుచుకొచ్చి మనం విచారించిన తర్వాత వాళ్ళు కూడా ఏదైనా కమిషన్ కాసపడి చేశారా, లేకపోతే వాళ్ళ వాళ్ళని వాళ్ళే ఏమైనా తీసుకున్నారా, లేదా ఈ యాప్ వాళ్ళే తయారు చేయించారా అనేది మనకు దర్యాప్తులో తెలుస్తుంది.
ఇందులో ఈ ఆర్పీలు సార్, దాని దగ్గర దాని దగ్గర ఆర్పీలు ఉన్నారని చెప్పి.
అదే అదే వాళ్ళందరినీ కూడా మనం విచారించాల్సి వస్తుంది. దర్యాప్తులో విచారించిన తర్వాతనే మనకు నిజాలు తెలుస్తాయి.
ఏం చదవనైనా ఆయమ్మ నీ బూతులు తిడుతుంటానా?